ఆయన హనుమద్ ఉపాసకుడు, హనుమత్ సిద్ధుడు. తాను పొందినటువంటి hanuman mantra అనుభూతులన్నింటినీ కూడా hanuman chalisa అనే పేరుతో గొప్పగా రచన చేశాడు. హనుమత్ కృప ఎలా ఉంటుందో అందులో చూపిస్తాడు. ఔర మనోరథ జోకోయులావై సోయి అమిత జీవన ఫలపావై అన్నారు. అదేవిధంగా ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖకరయి అని వివరించాడు. సంకట కటై మిటై సబపీరా జోసుమురై హనుమత బల వీరా, హనుమంతుడిని స్మరిస్తే చాలు సంకటాలు పోతాయని వివరించాడు. నాసై రోగ హరే సబపీరా జపత నిరంతర హనుమత వీరా అంటాడు మరొక చోట. ఇవన్నీ హనుమద్ ఉపాసన ఫలాలను చూపించాడు. అదేవిధంగా ఒకప్పుడు తులసీదాసు మీద ఒకడు క్షుద్రమంత్ర ప్రయోగం చేయగానే తులసీదాసు బాహువులు బంధించుకుపోయాయి. ఎప్పుడైతే బాహుస్తంభనం జరిగిపోయిందో ఆయన శరీరం అంతా ఒక వేదన వచ్చింది. అప్పుడు ఆయన ఒక్కసారి హనుమంతుని స్మరించుకున్నారు. దాని పేరు హనుమాన్ బాహుక్ అంటారు. ఇది 44 పెద్ద శ్లోకముల వంటి రచన. ఒక్కొక్కటి కూడా 6 పాదములతో ఉన్నటువంటి రచన. ఇది కూడా అవధి హిందీలోనే రచించాడు ఆయన. ఇది మంత్ర సమానంగా ఉత్తరాది వారు పారాయణ చేస్తూ ఉంటారు. దీన్ని హనుమాన్ బాహుక్ అంటారు. మొత్తం ఈ 44 ఈ శ్లోకాలు పూర్తవగానే ఒక్కసారిగా ఆయన భుజాస్తంభనం వదిలి శరీరం బలోపేతమైంది. ఎవరైతే ప్రయోగం చేశారో వాడు దెబ్బతిన్నాడు. దీన్ని బట్టి హనుమద్ ఉపాసన ఆయన్ని ఆశ్రయించిన వారిని రక్షిస్తుంది, ఆశ్రయించిన వారిని బాధించే వారిని శిక్షిస్తుంది. ఇప్పుడు ఆ రెండు రకాలుగా హనుమత్ కృప భారతదేశానికి ఇప్పుడు కావాలి. హనుమాన్ బాహుక్లో ఆయన ఎన్నో అద్భుతాలు చెప్తారు. అది వ్యాఖ్యానించుకుంటేనే కొన్ని రోజులు పట్టేటువంటి అద్భుత గ్రంథం. hanuman mantra విశేషాలు కూడా చూపిస్తారు. ఒక్కటైనా మనం స్మరించుకుని హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. సింధు తరుణ శయ శౌచ హరణ రవి బాల వరుణ తను భుజ విశాలు మూరతి కరాలు కాలహు కోకాలు జమ గహన దహన నిర దహన లంక నిస్సంక పంక భువజాతు ధాను బలవాను మానమద్ దవన పవన సువ కహ తులసిదాస సేవత సులభ సేవక హిత సంతత నికట గుణ గుణత నమత సుమిరత జపత సమన సకల సంకట వికట్ అని ప్రారంభిస్తాడు. ఇది ఒకటి చెప్పుకున్నాం. ఇదే శైలిలో ఇంకా 43 రచించాడు మహానుభావుడు. ఇది కాకుండా సంకటమోచన హనుమాన్ అష్టకం అని అత్యద్భుతమైన ఒక రచన చేశారు. ఇది అష్టకం, 8 ఉంటాయి. ఈ 8 కూడా ఒక్కొక్కదాని 4 పాదములు చొప్పున రచింపబడ్డటువంటి హిందీ రచన. ఇందులో ప్రతిదానిలో 4వ పాదం కోనహి జానతే హే జగమే కపి సంకటమోచను నామతిహారో. ఈ జగత్తులో నీకు సంకటమోచనుడనే సార్థకమైన నామం ఉందని ఎవరికి తెలియదయ్యా. ఇది దీని భావం. అంటే హనుమత్ కథ ఏదో రహస్యమైంది కదా, అందరికీ తెలిసినదే. ఆయన పుట్టిన దగ్గర నుంచి చివరి వరకు చేసిన ప్రతి పని కూడా ఇంకొకరికి కష్టములు తొలగించడం ఆయన చేశాడు. మామూలు కష్టాలు కాదు, సంకష్టములు, పెద్ద పెద్ద కష్టాలను తొలగించాడు. అదే సంకటము అంటాం. అలాంటి సంకటాలన్నింటి నుంచి విడుదల కలిగించిన వాడు కనుక సంకటమోచన్ అని వివరిస్తూ అత్యద్భుతమైన అష్టకాన్ని అందించాడు ఆయన. బాల సమయ రవి భక్షలియో తబ్బు తీనహ లోక్ భయో అంధియారో తాహిసో త్రాసు భయో జగ్ కోయగ సంకట కాహో జాత నటారో దేవన్ ఆనక రీ బిన తీతబు ఛాడి దియో రవి కష్ట నివారో కోనహి జానత్ హే జగ్ మే కపి సంకట మోచను నామతిహారో.
మొట్టమొదటి హనుమంతుడు జనంతోనే ఆయన సూర్యమండలం వైపు ఎగిరి వెళ్ళాడు. అక్కడే తన అతిమానుషమైన రుద్రత్వాన్ని చూపిస్తున్నాడు. ఆయన వెళ్ళగానే ఆయన ప్రతాపాన్ని చూసి ఆయన రుద్రుడని తెలిసి సూర్యుడే తన తేజస్సును కాస్త తగ్గించుకున్నట్ట. అప్పుడు హనుమంతుడు ఒక బిళ్ళ పట్టుకున్నట్టు పట్టుకున్నాడు ఆయన్ని. అప్పుడు జగత్తు అంధకార బంధురమై ప్రార్థిస్తే అప్పుడు విడిచిపెట్టాడు అని భావాన్ని ఈ మొదటి రచనలో చూపించారు. అంతేకాదు, సుగ్రీవుణ్ణి అనుగ్రహించాడు. ఏ విధంగా అనుగ్రహించాడు అంటే, వాలి భయానికి పారిపోయిన సుగ్రీవుడు ఒక్క తెలివైన పని చేశాడు, హనుమంతుని విడిచిపెట్టలేదు. అంటే కష్టంలో కూడా హనుమంతుని విడిచిపెట్టకుండా ఉండడం వల్ల హనుమంతుడిచ్చిన ఉపకారం ఏంటయ్యా అంటే, జగదీశ్వరుడైన రామచంద్రమూర్తితో మైత్రి ఏర్పాటు చేశాడు. అందుకే తుమ ఉపకార సుగ్రీవ కిన్హ రామమిలాయ రాజపద దీన్హ అని హనుమదుపాసన వల్ల ఎటువంటి స్థితి కలుగుతుంది అని అంటే హనుమంతుడిని ఉపాసించిన సుగ్రీవుడికి తెలుసు. సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు మొదలైన వారు హనుమదుపాసకులు. ఇది ఒక రహస్యమైన అంశం. ఇది సుందరకాండలో మనం పరిశీలించవలసినది. అందుకు హనుమదుపాసన ఎంత దివ్యమైనదంటే హనుమంతుడు అందరికీ ఉపకారం చేశాడు కానీ ఆయన ఎవరి దగ్గర ఉపకారం పొందలేదు. ఇది పరిశీలించండి. రామచంద్రమూర్తి వద్ద ఉపకారం పొందినటువంటి వారందరూ అంతో ఇంతో వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుని రాముడికి ఉపకారం చేసిన వారు కూడా రాముని చేత ఉపకారం పొంది ఉపకారం చేశారు. విభీషణుడు అలాగే చేశాడు, సుగ్రీవుడు అలాగే చేశాడు. కానీ హనుమంతుడు ఎవరి నుంచి ఏమీ పొందకుండా ఏమీ ఆశించకుండా ఉపకారం చేసినటువంటి మహానుభావుడు. అందుకే ఒక కోణంలో ఆలోచిస్తే సీతారాములు భక్తుడు హనుమంతుడనలో సందేహం లేదు, కానీ సీతారాములు కూడా హనుమంతుడు భక్తులేమో అనిపిస్తుంది. ఈ మాట అంటే సీతారాములు ఏమో అనుకోరు. సీతారామ హనుమంతులు కలిపి మనం ఒకే తత్వంగా పరిశీలన చేయాలి ఇక్కడ. ఎందుకంటే సీతమ్మ అన్నది దుఃఖక్షయకరో భవ అని, జానకి శోకనాశకం. అంతేకాదు, రాముడు ఒక మాట అంటాడు, నీ వల్ల నా ప్రాణాలు నిలబడ్డాయ్యా. సీతమ్మ జాడ చెప్పి నా దుఃఖాన్ని పోగొట్టావు, లక్ష్మణస్వామిని తిరిగి బతికించి నా దుఃఖాన్ని పోగొట్టావు, ప్రాణమిచ్చిన వాడు నువ్వు. అందుకే హనుమంతుడు ప్రాణదాత, అభయదాత, ఆనందదాత, ప్రాణదాత, ఆరోగ్యదాత. ఆ కారణం చేత నీకు నేనేమివ్వగలను అన్నాడు రామచంద్రమూర్తి అని తన సర్వస్వమైన పరిష్వంగాన్ని అనుగ్రహించాడు. దీన్ని బట్టి హనుమంతుడు సీతారాములకు ఉపకారం చేసినటువంటి వాడు. సాధారణంగా భగవంతుడి నుంచి భక్తుడు ఉపకారం పొందుతాడు కదా, ఆ కోణంలో మనం ఆలోచిస్తే సీతారాములు హనుద్భక్తులు అనుకుంటే తప్పేమున్నది? తప్పేం లేదు. అదేవిధంగా హనుమంతుడిని అడిగితే నేను సీతారాముల భక్తుడనే చెప్తాడు. సుందరకాండలోనే చెప్పాడు దాసోహం కోసలేంద్రస్య అని. సందేహం లేదు. కానీ ముగ్గురికి ముగ్గురు పరిపూర్ణులు. ఈ విషయం మనకు సుందరకాండలో తెలుస్తుంది. ముగ్గురుకు ముగ్గురు పరిపూర్ణులు. రాముడు పరిపూర్ణుడు, సీతమ్మ పరిపూర్ణురాలు, ఆంజనేయ స్వామి వారు పరిపూర్ణుడు. ఈ ముగ్గురు మంత్రశక్తులు సుందరకాండలో కనబడతాయి. సీతమ్మ యొక్క ఔన్నత్యం, గొప్పతనం సుందరకాండలో విజృంభిస్తుంది. ఆ మాటకొస్తే సుందరకాండలో సీతమ్మ శక్తిగానే కూర్చుంటుంది. లేకపోతే రావణుని తగలబెట్టగలిగి కూడా తగలబెట్టకుండా కూర్చుంటుంది.